ఉప్పల్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో బుచ్చిబాబు టోర్నమెంట్ ని గెలుపొందిన హైదరాబాద్ క్రికెట్ టీం కి HCA ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. హైదరాబాద్ క్రికెట్ టీం చెన్నైలో జరిగిన బుచ్చిబాబు టోర్నమెంట్లో విజేతగా నిలిచిన సందర్భంగా క్రికెట్ టీంకి ఇరవై ఐదు లక్షల నగదు బహుమతిని HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావు ప్రకటించారు. HCA టీంకి హెడ్ ఆపరేషన్ గా ఉన్న మాజీ క్రికెటర్ వెంకటేష్ ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై క్రికెటర్లను అభినందించారు. రానున్న రోజుల్లో మరిన్ని టోర్నమెంట్స్ లో హైదరాబాద్ క్రికెట్ టీం అనేక విజయాలు సాధించి రంజీ టోర్నమెంట్లో రాణించాలని జగన్మోహన్ రావు కోరారు. ప్రతి ఐపీఎల్ కి హైదరాబాద్ క్రికెట్ టీం నుంచి క్రికెటర్లు సెలెక్ట్ అయ్యే విధంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కృషి చేస్తుందని జగన్మోహన్ రావు తెలిపారు.
మంచి రోజులు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి మొదలైనాయి. సీజన్లోని మంచి స్టార్ట్ ఇచ్చినాం. బుచ్చిబాబు టీంలో ప్రతి మ్యాచ్ను గెలుచుకుంటూ ఫైనల్లో కూడా మంచి పర్ఫార్మెన్స్తో మా ప్లేయర్స్ అందరూ కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన పాత గ్లోరీని నిలబెట్టుకుంటూ గత ఏడు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం. ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ బుచ్చిబాబు టోర్నమెంట్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి గెలవడం జరిగింది. ఇది శుభారంభం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి. దీంతో పాటు రంజీ కప్ గెలిచేంత వరకు కూడా ఎక్కడ ఆగకుండా ప్రయత్నం జరుగుతూనే ఉంటుందని మీ అందరికీ కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున ప్రామిస్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు మాకు వెంకటేష్ ప్రసాద్ గారి ద్వారా డబల్ బలం రావడం జరిగింది. ఆల్రెడీ మా దగ్గర ఉన్న మంచి మంచి కోచ్లతో సపోర్టుగా మా వెంకటేష్ ప్రసాద్ గారు ఇప్పుడు హైదరాబాద్ క్రికెట్ ఆపరేషన్ హెడ్గా తీసుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మెన్స్ టీమ్ని, ఉమెన్స్ టీమ్ని మంచి ఇంకా బాగా మంచి పర్ఫార్మెన్స్ చూపించుకుంటూ వాళ్ళకి మంచి కోచింగ్ ఇచ్చి క్యాంపస్లో క్యాంపస్ క్యాంపులు కూడా పెట్టుకుంటూ వారిని ఇంకా బాగా తర్ఫీదు ఇచ్చుకుంటూ వారికి కావాల్సిన క్రికెట్ మెలకువలన్నీ నేర్పిస్తూ నెక్స్ట్ మ్యాచ్లు అన్నిటి కూడా రెడీ చేస్తున్నాం. రాబో సీజన్ అంతా కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని లీగ్ మ్యాచ్లు, అంతేకాకుండా బోర్డు మ్యాచ్లు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అన్ని మ్యాచ్లు మంచిగా ఆడి అన్నింటిలో పర్ఫార్మెన్స్ బాగా ఈసారి రంజీలో పర్ఫార్మెన్స్ మంచి చేస్తుందని ఖచ్చితంగా మీ అందరికీ చెప్తున్నా. మంచి రోజులు.